అయ్యో, గా ఫ్యాన్ ఎందుకు వేసినావు? ఫ్యాన్ బంద్ చేయి, ఫ్యాన్ బంద్ చేయి. ఫ్యాన్ బంద్ చేయి, ఫ్యాన్ బంద్ చేయి.
కొత్తనంటే ఫ్యాన్ బంద్ చేయమంటున్నావా? ఏమైంది నీకు? ఫ్యాన్ బంద్ చేయమంటున్నావా? పంది లెక్క వండుకొని లే లే, ఇంకా చాయ్ పెట్టుకో, అనుకోవాలి.
నీ సాయ సందులో పోను. నేనే జ్వరం వచ్చి తంతాడుతుందంటే సాయకరే మొక్క చాయ్ కావాలట. నీ సాయ సందులో పోను. సచ్చింది చూడడు, బతికింది చూడడు.
జ్వరం అంటే ఏమి? ఎన్నడే నువ్వు చక్కగా లేచి పని చేసింది. గా చాయ్ పెట్టిపోతుందిరా, నడు, నేను పోవాలి పో. జ్వరం జ్వరం జ్వరం, ఎన్నడూ ఇక పని చేసింది? నువ్వు పని చేసేటప్పుడు నేను బతికేది అంటే తిండి సాత కాదు, ఏది తినవు. ఓ కోడిగుడ్డు తినవా, ఏ చికెన్ తినవా, ఏ మటన్ తెస్తే మటన్ వద్దంటావు, పప్పుచారు నీళ్ళు తాగుతావు. ఇదే పని ఇక నువ్వు ఎప్పుడు పానం మంచి లేదంటావు.
తిండి తినుడు పని చేసుడు కావాలా నీకేమైనా? పానం మంచిగా లేకపోవడం అంటే నీకు తెలిసేనా? నీకు ఆపద వచ్చినప్పుడు తెలుసు ఆగు. నీకు రాదేం ఆపతి, నీకు వచ్చినప్పుడు చెప్పుతా. అమ్మా. అమ్మా. అయ్యో జ్వరమా, నేను తట్టుకోనని తెలిసి కూడా నాకు వచ్చినవా? ఆయన చూస్తేనేమో లొల్లి. అయ్యో నీకు ఆపతి రాదేమో, నీకు వచ్చినప్పుడు చెప్తావు. నీకు ఆపతి రావాలో నా కళ్ళతోటి నేను చూడాలి. ఆగు పోతా. అమ్మా.
<laughs> నాకు జ్వరమా? దాని అవ్వ రాదు, దాని అయ్య రాదు, దాని అక్క రాదు, ఆఖరికి దాని ముత్తాత కూడా రాదు. నాకు జ్వరమా? పంది కూరతోటి 16 రకాలు తిన్నా, నీ లెక్క పాసిపోయిన ముఖం దాని లెక్క అనుకున్నావానే? ఉక్కుబాడి చూస్తున్నావా? నాకు జ్వరం అనేది రాదు.
అయ్యో, ఏమైంది? సిద్ధపులి చిన్నవై పండుకున్నది ఎందుకు? ఫ్యాన్ ఎత్తా, ఉడుకుతాంది కావచ్చు పాపం, అందుకేనేమో అనుకుంటాండు. అయ్యో. అయ్యో, చెత్త ఎందుకు?
ఈ ప్రాణానికి వేసినావు.
ఏ, ఏం కాదు, ఏం కాదు, గాలి తగలాలి నీకు. అయ్యో, నీకు చలి పెట్టదు కదా?
జ్వరం బాగా వచ్చింది.
చలి పెట్టదు నీకు. గట్టెట్లా పెడతది నీకు? జ్వరం రాదు, చలి పెట్టదు కదా?
ఇంత కప్పి చలి పెడుతుంది.
ఏ, చెద్దరు ఎందుకు నీకు? ఏ, చలి పెట్టదు, ఏం పెట్టదు. ఊకో. ఐరన్ బాడీ, ఉక్కు బాడీ. అబ్బా, నీకు గదేం చేస్తుంది?
నీ సామెతలు సందులేమో, నువ్వు డాక్టర్ ఫోన్ చేయి, డాక్టర్ రమ్మని.
ఏ డాక్టర్ ఎందుకు? నువ్వే పెద్ద డాక్టర్. నీకు ఆపత్తి రాదు, సంపత్తి రాదు కాదమ్మా. గడ్డి అన్నావు, మేక అన్నావు, మేత అన్నావు. ఇప్పుడు నువ్వే గడ్డి తింటావు ఆగుగా. మా ఎత్తగాని డాక్టర్ ఫోను. శాంతి.
ఏమైందమ్మా? మైగాని కానీ ఇక
ఆయనకే సార్ చూడు.
అంత చదవకుండా రాదుగా.
ఐరన్ బాడీ కదా, అత్తది అప్పుడప్పుడు ఆనొచ్చినట్టు.
అంతేనా?
ఆ.
అసలు సర్వసరంగా మైగానికి జ్వరం రాదుగా. ఆడు ఎటు వేయండు, ఎటు తిరిగిండు, ఎక్కడ వేయండు, ఏ టైంకి ఇంటికి వచ్చిండు, ఎప్పుడు తిన్నాడు, ఏం తిన్నాడు, అసలు ఆయనకి జ్వరం రాదుగా.
అరే, నువ్వు డాక్టర్ వా ఏమనువా? అసలే నాకు చలి పెడతాను, రెండు సూదులైరా ఫస్ట్, చలి పోతుంది. ఎందుకురా నన్ను చంపుకుంటావు నువ్వు?
ఆగలేవురా, అడగన పడుతుంది మీ ఆవిడని. ఏ టైంకి వచ్చింది రాదా? ఏ కాదు.
రావట్లే, ఓకే. గుండె కొట్టుకుంటలేదు.
అరే, నువ్వేం డాక్టర్ రా? గీ కుడి చేతికే ఉంటుందా గుండె, గీ ఎడమకు ఉంటుందా?
ఛీ, నీ చలి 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 అని నంజా కొట్టి కొట్టుకుంటాను.
ఎంతసేపు చూస్తావు రా? జల్ది ఎయ్యరా సూదులై.
ఏత్తారా, ఒక్క నిమిషం ఆగు. ఇంకా తక్కువ అయితే మీరు ఇప్పటికే వచ్చింది. ఎట్లుందిరా మాయిగా?
ఇది ఇంకా కూడా తగ్గలేదు.
ఆ?
అబ్బా, ఎట్లా నొప్పి అట్నే ఉన్నది, జ్వరం అట్నే ఉంది.
ఏం తెలుస్తలేదు సారు, కొద్దిగా మంచిగా చూడు మరి. ఆ? ఏమైంది సార్? వాడే మందులు వాడుతాండు, మరి ఎందుకో మనిషి లేత్తలేడు. కొద్దిగా మంచిగా చూడుండ్రి సారు. ఎవ్వరికన్నా గింత అంత ఏమన్నా అయితే సవాలు మీద సవాలు ఇసిరేటోడు ఏమో మొత్తమే లేత్తలేడు.
వీడు బాగా పచ్చబడ్డాడమ్మా.
అదేంది సారు, ఏమో పచ్చబడ్డాడు అంటాను సార్. అదేమన్నా పొలమా ఏంది మందు చల్లితే గిట్ట పచ్చ అవటానికి? గట్ల ఎట్లా పచ్చబడతాడు సారు?
ఓ అమ్మ, పొలం కాదమ్మా, ఎక్కడో మూడు బజార్ల కాడ ఏదో ముద్దలు దాటినట్టున్నాడు. జరా చూసుకో, నేను నన్ను చూపించు. నేను చేసే కాడికి చేసిన, ఓకేనా? నేను పోతున్నా.
ఆగుండ్రి సార్, లేవకుండా ఆగుండ్రి. ఏమో గట్ల చెప్పి మళ్ళీ పోతాను సార్. ఏమో మూడు మూలల మీద ముద్దలు దాటిండ్రు. ఏం ముద్దలు సార్? మీరు డాక్టర్ అయింది గట్ల చెప్తాను. దానికి కూడా ఏదన్నా మీరే పరిష్కారం చెప్పుండ్రి మరి.
ఇవి నమ్మాలి, అవి నమ్మాలి, ఓకేనా? ఏడికన్నా తీసుకుపోయి మంచిగా చూపెట్టుర్రి, ఓకేనా? నేను చెప్పేది నువ్వు నాతోటి కాదని కాదు, పోతానమ్మ ఇక.
చేస్తున్నావురా లచ్చవ్వా?
ఏం చేసుడు అక్క? ఆ తలపండు వాళ్ళుగా ఎవడి తల పడ్డాడో మనిషి అట ఎన్నో మూడు ముద్దల మీదకి వెళ్ళి దాటిండట మూడు బజార్ల కాడ. పానం మంచిగా ఉంటలేదు, ఏడుకో పోయి అని చెప్తాండ్రు అని ఎవరు జాడ చెప్తలేరు. నాకేమో ఎవ్వరు తెలియదు ఇక.
మంత్రాల మల్లవ్వ ఉన్నది, ఆడికి తీసుకొని పో, మంచిగా అవుతుంది.
నన్ను పిలిపించిన సంగతి ఏంటిరా, చెప్పురా బాలా.
ఏం చెప్పమంటావు మల్లవ్వ, మాయదారి రోగం ఏ రోగం తెలుతలేకపాయే. డాక్టర్ చూసి అంత పచ్చబడ్డాడు, మనిషి మంచిగా లేడు అని అంటాండు. ఇక మరి దాని పరిష్కారం ఏందో మీరే చెప్పాలి ఇక.
ఆ నువ్వు వచ్చిన సంగతి నాకు కలలోనే తెలిసినదిరా నరుడా. నేను ఇప్పుడు అంచనా వేసి చూస్తా. ఓం బిస్ బోడగాకరకాయ బొట్టు, జంగం పాపాయ జుట్టు, జుట్టుకు మధ్యలో గట్టు, టాంగ్ టింగ్ కొట్టు. పోతలేదా? మూడు షాంపులు పెట్టిన. ఆ నరుడా ఆగుంది, మీరు వచ్చిన విషయం మర్చిపోయినా, ఎటో వెళ్ళిపోయినా.
మురికి పోవుడేందావా, మూడు షాంపులు పెట్టుడేంది? నీ జుట్టు అసలు చల్లగుండవా కొంత మాది చూడు, మా పరిస్థితి చూడు.
మా సమస్యలు చూడు ఫస్ట్.
మనిషి పచ్చబడ్డాడని బట్టే ఓ పొలం కాకపాయే ఓ చేను కాకపాయే పచ్చబడ్డాడు పచ్చబడ్డాడు అంటే నేను పరిశాను కాబట్టి కొంత చూడు. కొద్దిగా మా పరిష్కారం చూడు రవ్వ చూడు.
ఒక గడియ ఆగు బాలా, నువ్వు నేను అంచనా వేసి చూస్తా. బోడగాకరకాయ బొట్టు, జంగం పాపాయ జుట్టు, జుట్టుకు మధ్యలో గట్టు, టాంగ్ టింగ్ కొట్టు, చక్రం వేసి తింపుతా. ఏ నీకేదో గట్టిగానే పట్టింది. ఆ దామిని యామిని కామిని శాంతి, డిస్కో శాంతి, విజయశాంతి, మూడు శాంతులు కలిసి నీకు మనశ్శాంతి లేకుండా చేసినయి అమ్మా.
నీ డాన్సులు చల్లగుండా నేను నీకేమైందో అని నేను టెన్షన్ పడతానా, నువ్వు డిస్కో శాంతి స్టెప్పులు వేసి విజయశాంతి డాన్సులు చేసి ఆ శాంతి ఈ శాంతి అని ఆ మూలల మీద ఈ మూలల మీద ఎగిరి నువ్వే శాంతులను తెచ్చుకొని అశాంతి పాలవుతున్నావో నాకు అర్థమైతలేదు. ఏంది ఈ బాధ? ఆ? ఈ బాధ చల్లగుండా
పోగొడుతుంది కానీ ఎందుకు బాధపడుతున్నావు? ఆగు.
ఏం బోడగొడుతుందో ఆమె ఎన్ని రకాల నవ్వులు నవ్వుతుంది, నాకు భయం.
చూసినావా, మొగ గొంతు కూడా వస్తుంది ఆమెకు.
ఆ ఈ శాంతులు పోయి అబ్బో నాకు ఈ శాంతులు పోయి ఆ శాంతి ఏం శాంతి చేస్తుందో ఏం శాంపులు పెడుతుందో మరి.
అట్టామె కాదు ఈమె.
బాలా అంచనా వేసి చూస్తా, నీకు మంచిగా జరుగుతుంది, ఏమి కాదు. బొట్టు పెడతా. ఏం రంగు అనుకుందాం గొప్ప. నీకు ఏ బాధ లేదు, నీకు చెమటలు వస్తున్నాయి, కంఫర్ట్ పోసుకొని స్నానం చేయి, నువ్వు కమ్మ వాసన వస్తావు, నీ పేర్లో ఉన్నదంతా పోతుంది, నీకే రోగం లేదు.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్,
సరేనా?
అమ్మ బాబాయ్.
పోయి మంచిగా
మళ్ళీ సరే ఇక పోయేస్తాం మరి.
ఒక కంఫర్టేనా డెటాలు లైజాలు మూడు నెత్తికి మూడు షాంపూలు పెట్టి ఇట్లా రుద్దుకోమంటావా మరి?
రుద్దుకో బాలా, రుద్దుకో.
అమ్మ బాబాయ్.
సరే పోయేస్తాం.
పోయిరాను, చల్లగా పోయిరాను. పోరా బాల పో. బోడగాకరకాయ బొట్టు, జంగం పాపాయ జుట్టు, జుట్టుకు మధ్యలో కట్టు, టాంగ్ టీంగ్ కొట్టు, మధ్యలో కొట్టుకుంటా పోరా బాలా, పో ఎవో పోలిగా పోలిగా.
సరే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
Hi friends, welcome to our A1 channel. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టుడు మర్చిపోకండి.
Thank you.
Welcome.